ముగ్గురు ఎస్సీ ఎమ్మెల్యేలు సార్, ఒక ఎంపీ సార్. కనీసం వాళ్ళు ఇంతవరకు స్పందించలేదండి. ఈరోజు మేము గ్రీవెన్స్ సెల్లోకి వెళ్ళి కలెక్టర్ గారికి ఇద్దామంటే ఆర్డీఓ గారు ఉన్నారు సార్, వారికి ఇచ్చామండి. దయతో ఆర్డీఓ గారు మంగళవారం సాయంత్రం లోపు కనుక ఈ విషయాన్ని స్పందించలేకపోతే ఆధార్ కార్డులు మార్చలేదండి. ఈ స్మార్ట్ కార్డు ఆధారంగా తూర్పుగోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి, అలాగే కోనసీమ అని వచ్చిందండి. అంబేద్కర్ జిల్లా ఇంతవరకు రాలేదండి. అంటే ఆధార్ కార్డులు మార్చలేదు గవర్నమెంట్. ఈ స్మార్ట్ కార్డు రావడం కారణం అదేనండి. తక్షణమే మంగళవారం సాయంత్రం లోపు కనుక వెంటనే ప్రకటన చేయాలి. ఆర్డీఓ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ కలెక్టర్ చేయాలండి. లేని పక్షంలో నేను అనే నల్ల శ్రీనివాస నేను బోసు గుద్దుల దీక్ష చేస్తాను సార్. దానికి కారణం, నా చావు కారణం కూడా ఈ ఎమ్మెల్యే, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎంపీ, కలెక్టర్ గారు మాత్రమే. దయతో మీ అందరూ ఉద్యమాన్ని సిద్ధం కమ్మని కోరుతూ మంగళవారం సాయంత్రం లోపు కనుక కలెక్టర్ గారు ఆదేశాలు కనుక ఇవ్వకపోతే, ఎమ్మెల్యేలు ఇవ్వకపోతే.